హలో, కోట వెంకట సుబ్బారెడ్డి గారు ముప్పై రౌండ్లో ఏ జత లాగినా కూడా పదహైదు వందల రూపాయలు కన్సలేషన్ ఉంది, చూసుకోండి. ఒకటిన్నర పుల్లు. గడ్డం జానకి గారు, గడ్డం గంగాధర్ నాయుడు గారు గౌరవనీయులు ఎక్కడున్నా కూడా రావాలి త్వరగా.
Hi bro, bulls rider Srikanth
sir రెడీగా రావాలి. చూడన్నా ఎక్కడున్నారో పిలిచండి వాళ్ళని.
tiffin చేసినా బ్రో.
నా గడ్డం గంగాధర్ నాయుడు గారు లోపలికి రండియ్యా. గడ్డం జానకి గారు టొబాకో నాన్న రానా, పిలిచినప్పుడు రండి, లేట్ చేయకండి, జతలు ఉన్నాయి. కానీ అలా పది నిమిషాలు అవుతుంది జత అయిపోయి మనకు. గడ్డం జానకి గారు ఉన్నారా ఆయన? ఏడిస్తుందా? నో అనంతరావు అన్న సున్నాన్ని పంపించావా?
టూ కే
పది కేలు ప్యాకెట్లు ఇంకా రెండు తెచ్చుకోండి. ఆ చివర ఈ చివర కంటిన్యూగా పోయాల లైన్లు మనం చెప్పిన, ఎందుకంటే కంటిన్యూగా ఈ లాస్ట్.
చెప్పు చెప్పు.
గడ్డం గంగాధర్ నాయుడు గారు, గడ్డం జానకి గారు మూడో బహుమతిగా నలభై వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి దాతలు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. రైట్ మన పగ్గాల చేత పట్టండి. కానీ అలా లేట్ చేయొద్దు, గబగబా పోవాలా.
బ్రహ్మాడే
ఈ జత యజమానికి శాల్వాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అన్న గంగాధర్ నాయుడు గారు రండి ఒకసారి. రావాలా, లేట్ చేయొద్దు. మట్టగా పరమాణం ఉన్నట్టుంది గుర్తు.
Thank you. ఈ జత యజమానికి పగ్గాలు తీసుకోకండి. పా రైట్, ఆ ఛాన్స్ ఇచ్చాము, పగ్గాలు తీసుకోకుండా మీ ఇష్టం. పా రైట్, సైడు సైడు. పడతా పోతానే చిన్న పని. నా లైటింగ్ మాత్రం సౌండ్ సిస్టమ్ లైటింగ్ చూసుకోవాలా త్వరగా. మామా అనంతరామా హర్యానా న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ మూడవ జత అయినటువంటి ఒట్టిపోగ జయన్న గారు జీసస్ ఆశీస్సులతో తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అలాగే రాము ఒంగోలు బుల్స్ అని ఇంకో లైవ్ కార్యక్రమం కూడా వచ్చింది. కేకా ఆషామాషి కాదు, ఇవాళ ఇరవై నిమిషాలు పోరాటం చేయాల్సిందే. చెవ్వు కేకా. నాలుగవ జతవారు సోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా పెద్ద జత బయలుదేరి రావాలి. అబ్బో, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్నదమ్ములు ఇద్దరు, మా చిన్నాయన మా నాయన.
కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా పంతులు రాపా చీపాడయ్యా వాపనయ్య వస్తాడుగా గంట కొట్టాలయ్యాల పరమాన్నం పరమాన్నమే. ఆ ఏం పా ఈ బండకు కూడా కరెంటు లేదు దానికి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా జత రావాలి. వచ్చే సంవత్సరం రెండు ఇదే కాశీనాయన స్వామి ఆరాధన మహోత్సవానికి ముప్పయో వార్షిక ముప్పయవ ఆరాధన మహోత్సవానికి వచ్చే సంవత్సరం రెండో బహుమతి యాభై వేల రూపాయలు కూడా అందజేస్తున్నారు కీర్తిశేషులు వంకర పెద్దమల్లయ్య గారు. వారి జ్ఞాపకార్థం వంకర చిన్నమల్లయ్య గారు వచ్చే సంవత్సరానికి యాభై వేల రూపాయల యొక్క కార్యక్రమానికి రెండో బహుమతిగా అందజేస్తున్నటువంటి దాతలు వారికి కూడా ధన్యవాదాలు. అలాగే వచ్చే సంవత్సరం ఇదే న్యూ కేటగిరీ విభాగానికి మూడో బహుమతి కాశీనాయన దేవస్థానం కమిటీ వారి తరఫున నలభై వేల రూపాయలు ముందే తెలియజేస్తున్నారండి. ఇంకా దాతలు ఎవరైనా కూడా ఉంటే రెడీగా రావచ్చు, మీ పేర్లు తెలియజేయచ్చండి. లేదు కరెంటు.
కెవ్వు కేక. పరమాన్నం పరమాన్నమే. పూర్తిగా టచ్ కావాలి. అచ్చూరా అచ్చూరా. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న తలారి మాధవరాయుడు గారు పెద్ద వెంతుల్ల వారి జత కన్నా కూడా ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీసు వారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి గౌరవనీయులు. కేక. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఇప్పుడే చెప్పిన లోపలికి వస్తేనే ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణ అండి. పోలీసు వారికి కూడా మరొక్కసారి స్వాగతం సుస్వాగతం. వారు కూడా ఒక రైతు కుటుంబం నుంచి జన్మించారు కాబట్టి పిలిచిన వెంటనే భద్రతా విషయంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పోలీసు వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Thank you sir. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారికి బయలుదేరాలయ్యా. పంతులు రాపా ఏమి ఇరవై ఇది మూడవది అంటే అయిపోయి ప్యాంటు షర్ట్ ఈ ముద్ద అయిపోతుంది. నా సప్లయర్స్ ఒక్కసారి ఏమనుకోద్దు చెప్తానని ఆ లైటింగ్ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే నాలుగు గంటలకే పొద్దుపోతుంది. జతలు ఉన్నాయి మనకు. ప్లీజ్ లైటింగ్ తెప్పించుకోండి, మళ్ళీ అప్పుడప్పుడు లేకుండా. సోప్సావళి ఆశీస్సులతో కేపీఆర్ఎం బోల్స్ కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గిత్త, గుణాబాయి గిత్త బయలుదేరి రావాలి పంతులు.
హలో జనాలంటే లోపలికి వద్దు. అనంతరావు అనంతరావు నాకు ఇచ్చి ఒక చీటీ లెక్క ఇంకా రెండు రావాలి నీకు, దానికి డబ్బులు వెనక్కి ఇచ్చేయండి, మిగిలిన చిల్లర ఇచ్చేయండి. యో తాళ్ళ మీద పడాకండి అన్నా, ఏం కాదు, ఆ పాతాయిలు తీసుకొచ్చి ఒక్కసారి కూస్తే బయట ఉంటారు. ఇంకా బాగుండదంటే ఏంది, ఇంకా అట్లా మీద పడుతుంటే ఆ పక్క ఎవరికని చెప్పాలి నేను? తల మీద పడకండి. కట్టుబడి రోలీ మేడం గారు అలగనారు, బయలుదేరండి అయ్యా. చెప్పాలా వాళ్ళు చెప్తారు. ఏనా జైనన్నా డ్రాప్ చేసుకున్నారు వాళ్ళు. అన్నా టేపు కొలత పెట్టి మళ్ళీ టేపు తీసుకున్నాడు ఒకసారి. జత ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు.
ఎక్కడ వస్తున్నారా? మేడము విత్తనాలు చింపుతున్నా ఏడ అంటే అదనే
టేప్ టేప్ తీసుకురావాలి. కొలత కొలతే కొలత పెట్టాల్సిందే చూడు.
నీ ఫ్యాన్స్ పలకరించు, విత్తనాలు ఇస్తారంటారా? నా తేజనా
హలో
చూడు, నీ మీద అభిమానము.
అది పలకలే. రాడు తైలి ట్రాక్టర్కు. ఏమో నాకు రాయి పోనీలే, రాయి పోనీలే, అదే లేస్తుంది. పోదురా, అయిపోయిందిరా, టైం అయిపోయిందిరా, పోదురా.
పదకొండు ఏళ్ళు ఉన్నాయి.
రాడు తగిలి రాడు తగిలి రాడు తగిలి గట్టిగా అదే లేస్తాలే, రాడు తగిలించుకో, ముందు పోరాయి. ఏం కాదు ఏం కాదులే, పగలవలే.